ఇటీవలి కాలంలో ఏపీ పోలీసులు తరచూ హైదరాబాద్ బాట పట్టడం తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్గా మారింది. గత మూడు నెలలుగా ఏపీ పోలీసులు Andhra to Hyderabad up and down చేస్తున్నారు. ఇప్పటికే వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి కోసం హైదరాబాద్ వచ్చిన పోలీసులు ఇక ఇవాళ మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కోసం మరోసారి సిటీకి వచ్చారు. ఆయన ఇంటికెళ్లి నోటీసులు ఇచ్చారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం తాటిపర్తి భూముల్లో క్వార్ట్జ్ ఖనిజాల్ని అక్రమంగా తరలించారంటూ కేసు నమోదైంది. కేసులో ఏ ఫోర్గా ఉన్న వైసీపీ నేత కాకాణి గోవర్ధన్ రెడ్డికి పోలీసులు నోటీసులు ఇచ్చారు. సోమవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాలని ఆదేశించారు. కానీ కాకాణి విచారణకు వెళ్లలేదు. కాకాణి గోవర్ధన్ రెడ్డి విచారణకు హాజరు కాకపోవడంతో ఆయన కోసం పోలీసులు హైదరాబాద్ వచ్చారు. నగరంలోని కాకాణి ఇంటికి వెళ్లిన పోలీసులు గోడకు నోటీసులను అంటించారు. ఆయన బంధువులకు కూడా నోటీసులను అందజేశారు. కాకాణి మంగళవారం విచారణకు రావాలని నోటీసులు ఆదేశించారు పోలీసులు. ఇప్పటికే మైనింగ్ కేసులో బెయిల్ కోసం ఏపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు కాకాణి. మంగళవారం ఈ పిటిషన్ విచారణకు వచ్చే అవకాశం ఉన్నట్టు సమాచారం. అందుకే కాకాణి తమకు అందుబాటులో లేకుండా పోయారని పోలీసులు భావిస్తున్నారు. గతంలో కూడా ఏపీ పోలీసులు వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి కోసం కూడా పలుమార్లు హైదరాబాద్కు వచ్చారు. వారిని హైదరాబాద్లోనే అరెస్ట్ చేసి ఏపీకి తీసుకెళ్లారు. ఏపీ పోలీసులు ఇలా తరచూ హైదరాబాద్ చుట్టూ చక్కర్లు కొట్టడం చర్చనీయాంశమవుతోంది.